ఓం విశ్వస్య కేతుర్భువనస్య గర్భ ఆరోదసి ఆపృణా జాయమానః వీడుం చిదద్రిమభినత్పరాయన్ జనాయదగ్నిమజయత్తంచ వచ్చా. యజుర్వేద మంత్రం భావార్థము. ఇక్కడ ఈ మంత్రములో ఉపమా అలంకారము కలదు. ఏ విధముగా బ్రహ్మాండ మధ్యమమున సూర్యలోకము తన ఆకర్షణ శక్తి ద్వారా సర్వమును ధారణమునర్చును, మేఘములను చిన్నాభిన్నమునర్చి ప్రాణములచే ప్రసిద్ధుడు అయినట్లు సకల విద్యలను స్పష్టమునర్చునదై ఉన్నదో, తల్లి ఎట్లు తన గర్భమును రక్షించునో అట్లే ప్రజాపాలన మునర్చగల ధీర విద్వాంసునికి మాత్రమే రాజ్య అధికారము ఇయ్యవలెను. చూడండి, ఇక్కడ పరమాత్ముడు ఎట్లయితే ఈ యొక్క బ్రహ్మాండమును నడిపించేటటువంటి మధ్యలో ఒక సూర్యుడు ఎట్లయితే మొత్తము ఈ యొక్క జగత్తును రక్షిస్తున్నాడో, అలాగే ఒక తల్లి తన గర్భములో పెట్టుకొని శిశువును ఏ విధంగా రక్షిస్తున్నదో అటువంటి ఒక ధీర విద్వాంసునికి మాత్రమే రాజ్య అధికారం ఇవ్వాలి. అంటే అతను కూడా ఆ ధీర విద్వాంసుడైనటువంటి వాడు మొత్తము తన రాజ్యాన్నంతా కూడా ఆ విధంగా రక్షిస్తాడు అని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే, ఎవరైతే మనల్ని పరిపాలన చేసేటటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఏ లక్షణాలు కలిగి ఉండాలంటే, ఈ విధంగా సూర్యుడు ఎట్లయితే మొత్తము జగత్తును బ్రహ్మాండానికి మధ్యలో ఉండి విశ్వాన్నంతా తన ధారణ చేత తన ప్రకాశ కిరణముల చేత రక్షిస్తున్నాడో, అట్లే ఒక తల్లి తన గర్భములో ఉన్నటువంటి శిశువును ఏ విధంగా అయితే రక్షణ చేస్తున్నదో అట్లా ధీరుడైనటువంటి ఒక విద్వాంసుడు, అంటే వేదములను చదివినటువంటి విద్వాంసుడు, అతను ధీరుడై ఉండాలి. అంటే భగవంతుని ధ్యానం చేసి శత్రువులను ఎదుర్కొనేటటువంటి సామర్థ్యం కలిగిన వాడై ఉండాలి. అటువంటి విద్వాంసునికి మాత్రమే రాజ్య అధికారం ఇవ్వాలి. ఎవరికి పడితే వాళ్లకు మోసము, దగ, పక్షపాతం, రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయలు, అసలు వేదమే తెలియనటువంటి వానికి మనం అధికారం ఇస్తే ప్రజలు అష్టకష్టాలు నష్టాలు పడాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఎన్నుకునేటప్పుడు ఇటువంటి ధీర విద్వాంసుని ఎన్నుకోవాలని చెప్పేసి పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం.